Welcome to Teja T V news.
Nalgonda జిల్లా శాలిగౌరారం మండలం రామగిరి గ్రామంలో ప్రస్తుతం అయితే మనం కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి చామల వాణి వెంకటరామారెడ్డి మనతో ఉన్నారు. ప్రధానంగా ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రధాన సమస్యలు ఏమేమి చెప్తున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, గ్రామంలో ప్రజలు మీకు ఎలాంటి సమస్యలు చెప్తున్నారు? ముఖ్యంగా
వాటర్ లేదు, సాగర్ వాటర్ లేదు.
మీ పేరు చెప్పండి.
చామల వాణి వెంకటరమణారెడ్డి, రామగిరి గ్రామం, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లా. ఇంటింటి ప్రచారంలో సాగర్ వాటరు లేదు, ఒక సైడు వాటరు ఫిల్టర్ లేదు, దాన్ని ప్యూరిఫైడ్ వాటర్ లేదు. అదొకటి. అది ఒకవేళ మేము గెలిస్తే, మమ్మల్ని గెలిపిస్తే అది మేము చేస్తామని హామీ ఇచ్చినాం. సొంత డబ్బులతోటి గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అదొకటి చేస్తాము. రోడ్లు అసలు మంచిగా లేవు. ఇంకా అది మన రేషన్ షాప్ లేదు. బజార్ బజార్లు అసలు ఒక్క బజార్ బజార్లు అసలు బాగాలేవు. చెర్లకు పోయే బాట మంచిగా లేదు. అసలు ఏమి డెవలప్మెంట్ లేదు. అది మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి దాని నిధులతోటి మనం ఏదైనా బాగు చేయడానికి ముందుకు వచ్చినాము. మాకు అంటే సొంతం ఏదో సంపాదించుకోవాలని పార్టీకి మేము రాలేదు. ప్రజలందరూ కావాలి అని కోరుకుంటే మేము ముందుకు వచ్చినాము. ప్రస్తుతం అయితే బాగానే ఉంది. ఇక అది మనం కరెక్ట్ చెప్పలేము కదా. మా అదే చామల యాదగిరి
ఎక్కడా లేని విధంగా విధంగా ఇక్కడ కొత్తగా మ్యానుఫ్యాక్చర్ అయితే వాళ్ళు ఒక రిలీజ్ చేశారు. ఏమేమి మ్యానుఫ్యాక్చర్ చేశారు అసలు అడిగి తెలుసుకుని చెప్పండి మేడం. మీ
మా మా సొంత నిధులతో అరవై రోజులలో వాటర్ ప్లాంట్ నిర్మాణం పూర్తి చేసి ఉచిత ఉచితంగా ఫిల్టర్ వాటర్ అందజేయడం. గౌరవ శ్రీ మా మామగారు చామల యాదగిరి రెడ్డి జ్ఞాపకార్థం దురదృష్టవశాత్తు మరణించిన పేద కుటుంబాలకు పదివేల రూపాయలు అక్షరాల పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం. ఇందిరమ్మ ఇండ్లను పార్టీలకు అతీతంగా నిరుపేదలకు చెందేలా చూసుకుంటాను. వ్యవసాయ సాగు నిమిత్తం చెరువు వెనకాల బాటను పొలిమేర రాయి వరకు బాగు చేసి పూర్తి చేయగలను. విడతల వారీగా కుటుంబాలను ఎంచుకొని జీవనోపాధికి ఉపయోగపడే కుట్టు మిషన్లు, ఇతర పరికరాలను అందించగలను. విద్య, వైద్యం, క్రీడా ప్రాంగణం మీద దృష్టి పెట్టగలను. విద్యా అర్హతను బట్టి నిరుద్యోగ యువతీ యువకులకు కాంట్రాక్టు పద్ధతిలో ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాలు ఇప్పించి ఉపాధి కల్పించడానికి ప్రయత్నిస్తాను. ఊరి సమస్యను నా సొంత సమస్యగా భావించి ప్రజల మధ్యనే పరిష్కరించగలను. ఎప్పటిలాగే చెరువులో పేరుకుపోయిన గుర్రపు డెక్కలను తొలగించి వ్యవసాయానికి నీరు అందేలా చూసుకుంటాను.
యాభై ఏడు సంవత్సరములు నిండిన ప్రతి ఒక్కరికి పింఛన్లు అందే పింఛన్లు ఏర్పాటు చేస్తాను. గ్రామంలో సీసీ రోడ్లు ఏర్పాటు మరియు మురికి కాల్వల పునరుద్ధీకరణ ప్రభుత్వ నిధులతో పూర్తి చేయగలను. ఉమ్, ప్రతి రెండు నెలలకు ఒకసారి గ్రామ సభ ఏర్పాటు చేసి వచ్చే నిధులతో వాటిని వినియోగం ప్రజలకు చేయగలను. గుర్తుకే మన ఓటు. రామగిరి
అక్కడ.
కత్తెర గుర్తుకే మన ఓటు. కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకే.
గారు. ఉం? ఆయన ఇన్నేళ్ళకెళ్ళి కూడా ఊరు కోసమే, మండలం కోసం ఉం? మొత్తం ఆయనే డెవలప్మెంట్ చేసిండు. ఆ, ఆయన సొంతం ఏం సంపాదించలేదు. కాకపోయినా ఆయన ఆశీర్వాదం మాకుంది. ఆయన దాంట్లో ఏ కొంచెమైనా ఛాయిస్ వస్తే మేము చేద్దామని ముందుకు వచ్చినాము. వాళ్ళందరూ మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఉం, అదేం లేదు, అందరు ఆశీర్వదిస్తుండ్రు మీరు గెలుస్తారు అని.